గణేశాయ నమః, సరస్వతీ నమః, గురుభ్యో నమః. ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గురు మహారాజాయ నమః. Sri Sai leelamutham శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథము. ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ. ప్రార్థన. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాస్రావిణం తిక్తమప్యప్రియంతం తరుణ్కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా కల్పవృక్షస్య తస్యాదిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాదిసేవం రుణం కుర్వతాం భుక్తిముక్తిప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. కృతజ్ఞత. ఈ జగన్నాటకంలో నాకు ఒక పాత్రను కల్పించి పవిత్ర జీవితం వైపుకు ప్రేరేపించిన పరమాత్మకు, కులదైవమైన శ్రీనివాసునకు, గోత్రపురుషులకు, నాకు ఈ దేహము మరియు పరిశుద్ధమైన క్రమశిక్షణ ప్రసాదించిన వేదమూర్తులైన తల్లిదండ్రి శ్రీమతి బుచ్చమ్మ, శ్రీమన్ అనంతాచార్యులకు కృతాభివందనాలు. నాకు తమ సేవను, మహాత్ముల దర్శన ఆశీస్సులను ప్రసాదించి ఈ భగవల్లీలా చింతన అనుగ్రహించిన సద్గురు శ్రీ సాయినాథునికి వంద సహస్రాలు. తమ ప్రచురణన్నిటి నుండి సాయిలీలలు స్వీకరించడానికి అనుమతించిన శ్రీ సాయి సంస్థానము, అఖిల భారత సాయి సమాజము, వివిధ భక్తి సమాజాల వారికి మరాఠీ గ్రంథాలలోని అంశాలు కొన్ని నెలల పాటు ఓర్పుతో చెప్పిన శ్రీ శివనేశ్వర స్వామి గారికి, చరిత్ర రాసి శుద్ధప్రతులు చేసిచ్చిన చిరంజీవులకు, గ్రంథ ముద్రణకు సహకరించిన ఉదారులకు, ముద్రణాలయానికి ఈ పవిత్ర గ్రంథాన్ని పేదలకు ఉచితంగా పంచి సాయి ప్రచారానికి సహకరిస్తున్న దాతలకు, దీనిని పారాయణ చేయడం వలన తమకు కలిగిన దివ్యానుభవాలు రాసి సాయిబాబా పత్రిక ద్వారా ప్రచారం చేయడానికి సహకరిస్తున్న భక్తులకు శ్రీ సాయి సకల శుభాలు అనుగ్రహించుగాక. వారందరికీ నా కృతజ్ఞతాభివందనాలు. ఇట్లు రచయిత. ఉపోద్ఘాతము. శ్రీ సాయిని ఎందుకు, ఎలా సేవించాలి? ఒకటో భాగము. మన ఇంద్రియాలకు మనస్సుకు ఎన్నడూ గోచరించని భగవంతుడు, పరలోకము, పూర్వజన్మ లాంటివి ఉన్నాయని మానవజాతికి ఎలా తెలిసింది? ప్రపంచ సంస్కృతి అంతా, మానవ జీవితం అంతటినీ వీటిపై విశ్వాసంతో సమన్వయం చేసి మానవజాతి రూపొందించుకున్నదే. ఇట్టి ఆధ్యాత్మిక విషయాలన్నిటికీ, ఇట్టి ఆధ్యాత్మిక విద్య అంతటికీ మహాత్ములే మూలం. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ధర్మము మొదలైన శాస్త్రాలు, వివిధ యోగ సంప్రదాయాలు, బౌద్ధ, జైన, పార్సీ మరియు క్రైస్తవ మతాలు దివ్యానుభవం పొందిన మహాత్ముల వలనే మానవజాతికి లభించాయి.
వేదఋషుల నుండి శ్రీ సాయిబాబా వంటి నేటి మహాత్ములందరి వరకు అటువంటి మహనీయుల నుండి మాత్రమే ఆత్మజ్ఞానము లేక ముక్తి పొందడం సాధ్యమని చెప్పారు. శ్రీరాముడు విశ్వామిత్రుని, శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని సేవించి జాతికి ఆదర్శం చూపారు. బుద్ధుని, ఆయన చెప్పిన ధర్మాన్ని శరణు పొందాలని బౌద్ధమతము, క్రీస్తును శరణు పొందాలని క్రైస్తవము చెబుతున్నాయి. మహమ్మద్ ప్రవక్త నడిపి చూపిన మార్గాన్ని ఆశ్రయించాలని, ఆయన ద్వారా ప్రకటమైన ఖురాన్ను విశ్వసించాలని ఇస్లాం చెబుతుంది. ఆ మతంలో ఉద్భవించిన సూఫీ సాంప్రదాయంలో సద్గురు ఫీర్ ఓ ముర్షద్ను ఆశ్రయించడమే ముఖ్య సూత్రం. కబీరు, వేమన, గురునానక్ల నుండి శ్రీ సాయిబాబా వరకు మహాత్ములందరూ అలానే చెప్పారు. నామదేవుడు, రామకృష్ణ పరమహంస వంటి వారు ఇష్టదేవతలను ఆరాధించి సాక్షాత్కారం పొందిన ఆ దేవతలు మోక్షం కోసం బ్రహ్మజ్ఞాని అయిన గురువును ఆశ్రయించమనే చెప్పారు. కానీ సద్గురును గుర్తించి ఆశ్రయించడం ఎంతో కష్టం. ద్వాపరయుగంలోనే శ్రీకృష్ణుడు ఎన్నో వేల మందిలో ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించేవాడు అంటే ముముక్షువు ఏ ఒక్కడో ఉంటాడు అని చెప్పారు. ఇక ఆత్మజ్ఞాని అయిన సద్గురువు ఈ యుగంలోనే అంత అరుదైతే ఈ కాలంలో ఊరికి ఒకరు, వీధికొకరు సద్గురువులుగా వెలువడడం ఎంతో విడ్డూరం. ఇందరు నకిలీ గురువుల మధ్య సిసలైన సద్గురును గుర్తుపట్టేదెలా? కనుక భగవంతుడే భూమి మీద విశ్వగురుడైన దత్తాత్రేయునిగా మానవోద్ధరణ కోసం పరిసమాప్తి లేని నిత్యావతారంగా నిలిచాడు. అందుకే ఆయన వివిధ యోగ సాంప్రదాయాలన్నిటికీ మూల పురుషుడయ్యాడు. ఆయన ఇటీవలే కాలంలో శ్రీపాద వల్లభుడుగా, శ్రీ నరసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభువు, శ్రీ అక్కల్కోట మహారాజ్, శ్రీ సాయిబాబా లాగా అవతరించారు. అంటే వీరందరి చరిత్రలు కలిపి ఒకే దత్తాత్రేయుని దివ్య చరిత్ర అన్నమాట.